హాయ్ అండి, కెప్టెన్సీ టాస్క్ ఇది. అంటే ఇద్దరు అయ్యారు కదా, గౌరవ్ అండ్ సుమన్. వాళ్ళలో ఎవరిని ఛాలెంజ్ చేస్తామంటే నిఖిల్ గౌరవ్ని ఎంచుకున్నాడు కదా. ఈ ఎంచుకోవడంలో మీకు ఎలా అనిపించింది చెప్పండి. నాకైతే మంచి సెలక్షన్ అనిపించింది. ఇంకొకటి, ఇద్దరు స్ట్రాంగ్గా ఫైట్ చేస్తున్నారు. కాకపోతే ఎవరు ఎంతసేపు ఉన్నారు, ఎన్ని శాండ్ బ్యాగ్స్ వేసుకున్నారు, ఇద్దరు ఈక్వల్గా పోటీ ఇచ్చుకున్నారా. మొత్తానికైతే ఇక్కడ గౌరవ్ గెలిచినట్టుగా తెలుస్తుంది. కాకపోతే ఎలా ఎంతసేపు ఉన్నారు అనేది మనకు ఎపిసోడ్లో చూస్తే తెలుస్తుందండి. అలాగే ఈ టాస్క్కి సంచాలకుగా తనుజ ఉందంట. మరి తనుజని ఎందుకు పెట్టారంటే నిఖిలే కెప్టెన్ అవుతాడేమో, మాకు ఆ కిచెన్ డ్యూటీ నుంచి బాత్రూమ్ డ్యూటీకి ఏమైనా వేస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేస్తుందేమో చూడాలి. ఇవి టాస్క్ డీటెయిల్స్ అండి. కానీ ఈరోజు లైవ్ అప్డేట్స్లో కొంచెం ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇమాన్యుల్ వర్సెస్ భరణి రానున్న రోజుల్లో పెద్ద యుద్ధమే జరిగేటట్టుగా ఉందండి. ఎక్కడైనా ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరుగుతుంది కదా, ఇక్కడ రెండు గ్రూపుల మధ్యలో జరిగేటట్టుగా ఉంది. గ్రూపులు కూడా ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అయితే ఇమాన్యుయల్ కెప్టెన్సీ టాస్క్లో భరణి గారు సపోర్ట్ చేయరు కదా, ఎందుకంటే సంజన ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుందని సపోర్ట్ చేయలేదు. అక్కడ బీజం పడ్డది, అక్కడ నుంచి ఓపిక పడుతున్నాడు ఇమాన్యుయల్ టైం కోసం అనేది. అయితే దీపావళి సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి కదా ఈ వీక్లో. లైవ్లో సంజన వాళ్ళు రీతును అడుగుతుంది, నాకు I love you చెప్పలేదు అని అంటే తనుజ చెప్పొచ్చుగా అంటే నీకు నాకు కత్తికి బొచ్చుకున్న సంబంధం ఉందని ఛత్రపతి డైలాగ్ చెప్పింది. నెక్స్ట్ భరణి దివ్యతో అంటుంది, నేను మాధురిని అడగనా, అదే పాస్ సేవ్ చేసే పాస్ కోసం అంటే వద్దు అడగొద్దు, నేను ఓట్ల ద్వారానే సేవ్ అయితే అయితా లేకపోతే వెళ్ళిపోతానంటుంది. సుమన్ గారు ఇప్పుడు కెప్టెన్ కదా, రమ్య చెప్తుంది ఫుడ్ జాగ్రత్త, దొంగతనాలు ఎక్కువ ఉన్నాయని. ఫ్యామిలీ నుంచి ఇన్పుట్స్ వచ్చాయంటండి. కొంతమందికి వీడియోలు వచ్చి ఎవరెవరికి ఏంటని కూడా చెప్తాను. అయితే కళ్యాణ్ రాము గురించి ఇమాన్యుయల్తో అంటున్నాడు, అందరికీ క్లోజ్గా ఉంటే నేను నామినేట్ చేయలేకపోతున్నా, అందుకే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నా అని రాము అన్నాడంట. అయితే ఇమాన్యుయల్ అంటున్నాడు అంటే కన్నింగ్గా వాడు అని. అంటే ఇవంత ఇంత నాలెడ్జ్ ఇంత థింక్ చేస్తాడు రాము అని అనుకోవద్దు, ఇవంతా ఈ ఇన్పుట్స్ ఎక్కడి నుంచి వచ్చానంటే ఆయుష ఇచ్చింది. ఇక్కడ మెయిన్ కాన్వర్జేషన్ ఒకటి జరిగిందండి, భరణి అండ్ ఇమ్మాన్యుయల్ ఇద్దరి మధ్యన జరిగింది. అయితే మాది కాదు కదా మీది కదా, తల్లి కొడుకులది రియల్ బాండ్, మాది ఎందుకు బయట ఇలా అయిపోయింది, ఇంత స్ప్రెడ్ అయిందని అంటే ఇది కరెక్ట్ కాదు, మీరు ఏదో వెటకారంగా అంటున్నట్టుగా అనిపిస్తుందని ఇమాన్యుయల్ అంటున్నాడు. చెల్లి కూతురు తండ్రి అనవద్దు అని నేను అన్నా కదా, మరి నువ్వు ఎందుకు అంటున్నావు అంటే ఇన్ని రోజులు అన్నప్పుడు మంచిగా ఎంజాయ్ చేశారు, ఇప్పుడు ఒక్కసారిగా అనవద్దంటే నాకు కష్టం కదా, నేను మెల్లగా అలవాటు చేసుకుంటా, కొంచెం టైం పడుతుంది అని ఇమాన్యుయల్ అంటున్నాడు. అయినా ఒక్కసారిగా మార్చుకో అంటే మారదు కదా, కొంచెం టైం పడుతుంది అని చెప్తున్నాడు ఇమాన్యుయల్. అయినా ఎవరిది ఫేక్ బాండ్ ఎవరిది రియల్ బాండ్ అని నువ్వు నేను కాదు అనుకోవాల్సింది, బయట ఆడియన్స్ డిసైడ్ చేస్తారని ఇమాన్యుయల్ అంటున్నాడు. అయితే భరణి అంటున్నాడు వాళ్ళు ఫీల్ అవుతున్నారు అని. ఇప్పుడు అతలే వాళ్ళే కాదు ఇతను కూడా ఫీల్ అవుతున్నాడు, కాకపోతే ఓపెన్గా చెప్పుకోలేక ఇబ్బంది పడుతున్నాడు అంతే. నెక్స్ట్ వీక్ నామినేషన్స్లో ఇద్దరు బయటకి ఓపెన్ అయ్యేటట్టుగా ఉన్నారండి. అయితే ఇక్కడ సంజనతో ఇమ్మాన్యుయల్ అంటున్నాడు, వాటర్ టాస్క్లో కూడా నేనే కదా మమ్మీ నీకు సపోర్ట్ చేసింది, ఇంకొకటి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు నా కెప్టెన్సీ కూడా నేను వదులుకొని నువ్వు ఉన్నా లేకున్నా నేను ఒకటే లాగున్నా కదా, మరి ఈయన దివ్య రాగానే తనుజను పక్కన పెట్టాడు, మరి ఎవరు ఫేక్గా మెయింటైన్ చేస్తున్నారు, ఎవరు రియల్గా ఉన్నారు ఇక్కడ తెలుసు అంటే సంజన అంటుంది వాళ్ళది ఇక్కడ పెద్ద గ్రూప్ అయిపోయిందిరా, మనది చిన్నది అయిపోయింది, వచ్చిన వైల్డ్ కార్డ్స్లో చాలా బాగున్నారు పిల్లలు, మంచి గుడ్ గాయ్స్, వాళ్ళతో మనము పెంచుకొని అంటే టీంని బిల్డ్ చేసుకుందాం అని సంజన అంటే అవునా సరే చూద్దాంలే రానున్న రోజులని ఇమ్మానుయేల్ అంటున్నాడు. అంటే రానున్న రోజుల్లో టీంని ఎక్కువ చేసుకుందాము, వాళ్ళకు కరెక్ట్గా స్ట్రాంగ్గా పోటీ ఇద్దామని సంజన ఇమాన్యుయల్ అనుకుంటున్నారు. గ్రూప్గా మరి ఉండి ఆడితే తప్పలేదు కానీ ఎవరి గేమ్ ప్లే వాళ్ళకు ఉండాలి. మరి ఎవరిది ఏంటనేది రానున్న రోజుల్లో మనకే అర్థమవుతుంది కదా. అయితే ఇంటి నుంచి ఇన్పుట్స్ వచ్చాయి కదా, కళ్యాణ్కి వాళ్ళ అమ్మనంట, నెక్స్ట్ సంజనకి వాళ్ళ హస్బెండ్ నుంచి వచ్చిందంట, డీమానికి వాళ్ళ బ్రదర్ నుంచి వచ్చింది, రీతుకు వాళ్ళ అమ్మ నుంచి, తనుజకు కూడా వచ్చిందంట. మరి ఎవరికి ఇన్పుట్స్ అవసరము, ఎవరి వీడియో కోసం మీరు వెయిట్ చేస్తున్నారు అనేది చెప్పండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.